నైట్ మను వాళ్ళ ఇంట్లో అందరూ డిన్నర్ చేస్తూ ఉంటారు. మనకు ఒక కాల్ వస్తుంది, లిఫ్ట్ చేస్తాడు. హా అవును అంటాడు. హా నాకు తనతో ఏ అని మళ్ళీ ఆగిపోతాడు. ముందు నా మాట వినండి అని ఆగిపోతాడు. వాట్, సరే వస్తున్నా అని ఫోన్ పెట్టేసి చేయి కడిగేసుకుంటాడు తినకుండానే. ఏమైంది మను అని వాళ్ళ డాడ్ అడుగుతారు. ఏం లేదు డాడ్, చిన్న ఇష్యూ, ఇప్పుడే వచ్చేస్తా అని లేస్తాడు. మను అన్నం మధ్యలో అలా లేచిపోతావా, తిని వెళ్ళు. It's okay ma'am, మళ్ళీ వస్తాను కదా తింటాలే అనేసి వెళ్ళిపోతాడు. మను కారు ఒక గేట్ ముందు ఆపుతాడు. అక్కడ ఆల్రెడీ చాలామంది క్రౌడ్ ఉంటుంది, అలాగే పోలీస్ జీప్ కూడా ఉంటుంది. మను లోపలికి వెళ్ళేసరికి ఇందు పక్కన ఇద్దరు కానిస్టేబుల్స్, లేడీ కానిస్టేబుల్స్ ఉంటారు. ఇందు అంటాడు. ఇందు వెంటనే తలపైకెత్తి పరిగెట్టుకుంటూ వచ్చి మనుని హగ్ చేసుకుంటుంది. Thank you so much for coming Manu, నువ్వు వస్తావని అనుకోలేదు, నాకు ఎంత భయం వేసిందో తెలుసా అంటూ ఏడుస్తూ ఉంటుంది. మను ఇందు చేతులను విడిపించుకుని అక్కడ చైర్లో కూర్చోబెడతాడు తన్ని. ఇన్స్పెక్టర్ ఏమైంది అని మను అడుగుతాడు. కొంతమంది దొంగలు వచ్చి మీ వైఫ్ జ్యువెలరీ మనీ తీసుకెళ్ళిపోయారు, అంతేకాదు తనకు కూడా గాయాలు చేశారు అంటారు. మను ఇందు వైపు చూస్తాడు. ఇందు హెడ్కి మోచేతికి గాయాలు అవుతాయి, బ్లడ్ కారుతుని. తను కేసు పెట్టడానికి భయపడుతుంది. ఎవరైనా తెలిసిన వాళ్ళు ఉన్నారా అంటే మీరు ఒక్కరే తెలుసని మీ నెంబర్ ఇచ్చింది. మీరు తను సైన్ చేయడానికి భయపడుతుంది, మీరు తన హస్బెండ్ కాబట్టి ఇక్కడ సైన్ చేయండి సరిపోతుంది అంటాడు. నేను తన హస్బెండ్ కాదు, ఎక్స్ హస్బెండ్ అని మను అంటాడు. ఇందు ఆ దొంగల గురించి సరిగ్గా చెప్పలేకపోతుంది పోలీస్ అడిగే క్వశ్చన్కి. ఆ తర్వాత కంప్లైంట్ మీద మను సైన్ చేస్తాడు. పోలీసులు వెళ్ళాక మను చిరాకు పడతాడు, ఇందుని చూసి తిడతాడు. నీకు ఒంటరిగా ఉండడం కొత్త ఏం కాదు కదా, డోర్స్ లాక్ చేసుకోవడం విండోస్ లాక్ చేసుకోవడం తెలీదా అని అరుస్తాడు. అదంతా సడన్గా అయిపోయింది మను అని తన చైర్లోంచి లేచి మను దగ్గరకు వస్తుంది. నేను ఈ టైంలో డిస్టర్బ్ చేసినందుకు చాలా సారీ మను, ఇంకా నువ్వు వెళ్ళు అంటూ ఏడుస్తూ కళ్ళు తిరుగుతూ ఫెయింట్ అయిపోతుంది, మను మీద పడిపోతుంది. ఇందు ఇందు అని ఊపుతాడు, అయినా సరే లేగదు. ఇంకా ఎత్తుకుని హాస్పిటల్కి తీసుకెళ్తాడు. కంగారు పడాల్సిన అవసరం ఏమీ లేదు, చిన్న చిన్న గాయాలే, తను షాక్తో కళ్ళు తిరిగి పడిపోయి ఉండొచ్చు అని డ్యూటీ నర్స్ చెప్తుంది. ఇందు లేచాక మను ఇందు దగ్గరికి వెళ్ళి నేను బిల్ పే చేసేసాను, ఈ నైట్కి నువ్వు ఇక్కడ ఉండడమే సేఫ్టీ, దేనికి భయపడాల్సిన అవసరం కూడా ఉండదు, టేక్ కేర్ అని చెప్పి మను వచ్చేపోతుంటాడు. కానీ ఇందు మను హ్యాండ్ పట్టుకుని ప్లీజ్ నన్ను వదిలి వెళ్ళకు, నాకు చాలా భయంగా ఉంది అంటూ కన్నీళ్ళు తెచ్చుకుంటూ ఉంటుంది. మళ్ళీ ఇంటి దగ్గర ఏమో అను దియాని మళ్ళీ మళ్ళీ ఫోన్ చేయమంటుంది. లేదంటే ఎన్నిసార్లు చేసినా మను గారు ఫోన్ లిఫ్ట్ చేయట్లేదు, ఒకవేళ సైలెంట్లో ఉండి ఉంటుందని దియా అంటుంది. ఏదైనా ఇంపార్టెంట్ పనిలో ఉండి ఉంటాడు, తను ఏం చిన్నపిల్లోడు కాదు కదా, ఎందుకు అన్నిసార్లు కాల్ చేపిస్తున్నావు అని వాళ్ళ హస్బెండ్ అంటాడు. ఈలోపు గేట్ ఓపెనింగ్ సౌండ్, కార్ లోపలికి రావడం, ఈ సౌండ్స్ అన్ని విని అను మంజు డోర్ దగ్గరికి వెళ్తారు. వెనకాలే దియా అలాగే సన్నీ కూడా వెళ్తారు. మను కార్ దిగ్గానే ఏమైందో అన్నట్టుగా టెన్షన్గా అను మను దగ్గరికి వెళ్ళబోతుంది. కానీ పక్క డోరు ఓపెన్ అయ్యి ఇంకో పర్సన్ దిగితీలోకి మాత్రం షాకింగ్గా అలా ఆగిపోతుంది మధ్యలోనే. దాంతోపాటు తన ఫ్యామిలీ మెంబర్స్ కూడా సేమ్ అలాగే షాకింగ్లో ఉండిపోతారు. వచ్చింది ఇందు. అత్తయ్య మావయ్య గారు అని నీరసంగా అంటూ వంగుని కాళ్ళకు దండం పెట్టుకోబోతుంది. అను వెంటనే వెనక్కి వచ్చేస్తుంది.
మను
అసలు ఇక్కడ ఏం జరుగుతుంది, ఇది ఇక్కడికి ఎందుకు వచ్చింది, నా ఇంట్లో కాలు పెట్టడానికి దీనికి ఎంత ధైర్యం అని అరుస్తుంది. దియా అల్లిపోతుంది అను కోపం చూసి. మామ్ నేను అదంతా తర్వాత ఎక్స్ప్లెయిన్ చేస్తా, ముందు తన్ని రానివ్వు, తనకి ఆరోగ్యం బాగాలేదు అంటాడు. నా ఇంట్లోకి అడుగు పెట్టడానికి వీల్లేదని చేతులు చాపి అడ్డంగా నిల్చుంటుంది డోర్కి. మంజు అనుని పక్కకి తీసుకొచ్చేస్తాడు. ఆ తర్వాత మను ఇందుని తీసుకుని లోపలికి వెళ్తాడు. పని మనిషికి చెప్పి తనకి గెస్ట్ రూమ్ అరేంజ్ చేయమని తనని అక్కడ తీసుకెళ్ళమంటాడు. ఇందు లోపలికి వెళ్ళాక అందరూ సీరియస్గా మను వైపే చూస్తారనమాట ఎక్స్ప్లెనేషన్ కోసం.
తనకు
ఆరోగ్యం బాగాలేదు, కొన్నాళ్ళు మనతోనే ఉంటుంది, తనని చూసుకోవడానికి తనకంటూ ఇక్కడ ఎవరూ లేరు, అందుకే అని ఆగుతాడు. నో, నేను ఒప్పుకోను, ఇది నా ఇల్లు, ఇక్కడ నేను చెప్పిందే జరగాలి, తను ఒక్క క్షణం కూడా ఇంట్లో ఉండడానికి వీల్లేదు, తనకి ఏమైనా ప్రాబ్లం ఉంటే తను సాల్వ్ చేసుకోవాలి, తనకి మనకి ఎలాంటి సంబంధం లేదు అను అంటుంది.
అని
Dad please try to understand అని మను వాళ్ళ డాడ్ వైపు తిరుగుతాడు. మంజు, ఈ విషయంలో నువ్వు అసలు మనుకి సపోర్ట్ చేయడానికి వీల్లేదు అంటుంది. ప్లీజ్ కామ్ డౌన్ అను, తను ఏం చేస్తున్నాడో తనకి తెలుసు కదా, తనకి తప్పు అనిపిస్తే చేయడానికి తను ఏమైనా కిడ్నా, నువ్వు వచ్చి పడుకో, లేట్ అయింది, సన్నీ నువ్వు కూడా నీ రూమ్కి వెళ్ళు, అమ్మ దియా మను నువ్వు కూడా వెళ్ళి పడుకోండి అని చెప్తాడు. దియా మైండ్లో చాలా క్వశ్చన్స్ ఉంటాయి, కానీ తను ఎవరు మాట్లాడడానికి అనేసి సైలెంట్గా ఉండిపోతుంది. తన రూమ్లో బెడ్ బ్లాంకెట్ బెడ్షీట్ వేస్తూ ఉంటుంది. అందరూ తను ఎందుకు తీసుకొచ్చానా అని నన్ను క్వశ్చన్ చేశారు, కానీ నువ్వు మాత్రం ఏం అడగలేదు అంటాడు. దియా మను వైపు చూసి ఒక చిన్న స్మైల్ ఇస్తుంది. నేనేమంటాను, ఇది మీ లైఫ్, మీ లైఫ్ మీద ఫుల్ అథారిటీ మీకే ఉంది. మన మ్యారేజ్ ముందు మనం సైన్ చేసిన కాంట్రాక్ట్ ప్రకారం మీ పర్సనల్ లైఫ్లో నేను ఇన్వాల్వ్ అవ్వకూడదు, క్వశ్చన్ చేయకూడదు, అందుకే నేను ఏమీ అడగలేదు. కానీ నేను ఒకటి అడగాలనుకుంటున్నాను, మీరు మీ వైఫ్ని తిరిగి మీ లైఫ్లోకి తీసుకోవాలనుకుంటే అసలు నన్ను ఎందుకు మ్యారేజ్ చేసుకున్నట్టు అని మనుని ఒక క్వశ్చన్ అడిగేసి దియా బెడ్ మీద పడుకుని మొత్తం కాళ్ళ నుంచి తల వరకు మొత్తం కవర్ బ్లాంకెట్తో కవర్ చేసుకుని పడుకుంటుంది. మనుకు అర్థమవుతుంది తను జస్ట్ క్వశ్చన్ అడిగింది, తనకు ఆ ఆన్సర్ కూడా అవసరం లేదు అనేసి. మార్నింగ్ దియా కొంచెం లేట్గా లేస్తుంది. పిల్లలు రూమ్కి వెళ్ళేసరికి చాలా సైలెంట్గా ఉంటుంది. వాళ్ళని రెడీ చేద్దామని చూస్తే వాళ్ళ మామ్ ఆల్రెడీ స్నానం చేయించి రెడీ చేస్తూ ఉంటుంది. తన దగ్గర అంత గోల్ చేసేస్తారు, తనతో ఏంటి ఇంత సైలెంట్గా రెడీ అవుతున్నారు, వాళ్ళని కన్నా తల్లి కదా అందుకే సైలెంట్గా రెడీ అవుతున్నట్టున్నారు అనుకుంటుంది. ఇందు దియా వైపు చూసి నువ్వు వెళ్ళి రెడీ అవ్వు, నీకు ఆఫీస్కి లేట్ అవుతుంది కదా, పిల్లలు నేను రెడీ చేస్తాలే అంటుంది. దియా కన్ఫ్యూజ్డ్గా తన రూమ్లోకి వెళ్ళి స్నానం చేసి డ్రెస్ చేసుకుని ల్యాప్టాప్ బ్యాగ్ అది రెడీ చేయించుకుంటుంటే ఇందు డోర్ కూడా నాక్ చేయకుండా సడన్గా వాళ్ళ రూమ్లోకి వస్తుంది. మీకు బేసిక్ మేనర్స్ తెలీదా, వేరే వాళ్ళ బెడ్రూమ్లోకి వచ్చే ముందర డోర్ నాక్ చేయాలని తెలీదా అని దియా అడుగుతుంది. యాక్చువల్గా అది అడగాల్సింది నేను, నిజానికి ఈ బెడ్రూమ్ నాది, వేరే వాళ్ళ రూమ్లోకి రావడానికి సిగ్గుగా లేదు. నేను వెళ్ళేప్పటికీ ఇప్పటికీ సేమ్ ఈ రూమ్ అప్పుడు ఎలా ఉందో ఇప్పుడు అలానే ఉంది, మను కొంచెం కూడా మారలేదు, వాల్స్ కలర్స్ కూడా చేంజ్ చేయించలేదు.
What is this?
రెండు బెడ్లు ఎందుకు సపరేట్గా ఉన్నాయి? మనుని వదిలి వెళ్ళిపోయిన తర్వాత తను నన్ను మర్చిపోలేకపోతాడు అనుకున్నా, కానీ ఆల్ ఆఫ్ సడన్ నేను మ్యారేజ్ చేసుకున్నాడు. కానీ ఇప్పుడు ఈ వేరువేరు బెడ్స్ని చూస్తుంటే అర్థమవుతుంది తను నన్ను ఇంకా మర్చిపోలేదు అనేసి. దియాకి ఇందు మాటలు విని చాలా కోపం వచ్చేస్తుంది.
నీ మెమొరీస్ గుర్తు తెచ్చుకున్న కాడికి చాలులే కానీ ముందు రూమ్లోంచి బయటకు వెళ్ళు, నేను ఆఫీస్కి వెళ్ళాలి అంటుంది. ఇందు దియా వైపు ఒక సీరియస్ లుక్ ఇచ్చి అక్కడి నుంచి వెళ్ళిపోతుంది. ఏంటి దియా, పిల్లలు నువ్వు అప్పుడే కలిసిపోయారా? ఈరోజు వాళ్ళని రెడీ చేసేటప్పుడు ఏ సౌండ్ వినిపించలేదు అనేసి అను అడుగుతుంది.
ఎందుకంటే
ఎందుకంటే ఈరోజు వాళ్ళని రెడీ చేసింది నేను కాబట్టి అని ఇందు అంటుంది. వాట్ దియా, పిల్లల్ని చూసుకునే బాధ్యత రెస్పాన్సిబిలిటీ నీకు అప్పు చెప్తే దీన్ని ఎలా టచ్ చేయనిచ్చావు వాళ్ళని? Mom please stop it. Diya నేను ఆఫీస్కి వెళ్తున్నా, నువ్వు కూడా నాతో రావాలి అనుకుంటే ఫాస్ట్గా రా అనేసి అక్కడి నుంచి వెళ్ళిపోతూ ఉంటాడు. వాట్ మను, నువ్వు ఇంకా మారనే లేదు, ఇదిగో నీ వాలెట్ ఇక్కడే మర్చిపోయావు అని తీసిస్తుంది మనుకి. దియా వెళ్ళిపోతుంటే అను ఆపేసి, నువ్వు మను వైఫ్వి, నువ్వెందుకు తన భార్యలా బిహేవ్ చేయట్లేదు?
దియా
ఆ ఇందు చూసావా ఎంత యాక్ట్ చేస్తుందో, మనుని తిరిగి తన లైఫ్లోకి తీసుకెళ్దామని చూస్తుంది. నువ్వు భూషణ్ ఫ్యామిలీ కోడలివి, ఈ ఇంట్లో ఒక మెంబర్వి, నీకు రైట్ ఉంది. మనుని తన మనసుని మార్చడానికి ఆ ఇందు చాలా ట్రై చేస్తున్నట్టు అనిపిస్తుంది. ఇప్పుడు మను మీద తనకి ఏ అధికారం లేదు. నీకు సంబంధించిందని నీ చేయి జారిపోనివ్వకు, అసలు వెనకడుగేయకు. అర్థమవుతుందా నేనేం చెప్తున్నానో? నీకు కావాల్సిన దానికోసం నువ్వు ఫైట్ చేసుకో, లేదంటే నీ చేయి జారిపోతుంది అంటుంది. దియాకి ఏం చెప్పాలో తెలీదు, అయోమయంగా తల ఊపుతుంది సరే అన్నట్టు. ఇదంతా నువ్వు అంటే నాకు ఇష్టం లేకపోయినా ఎందుకు చెప్తున్నానంటే I hate ఇందు, నాకు తనంటే అసహ్యం, కానీ నేను నిన్ను ఎప్పుడూ హేట్ చేయలేదు. తనతో పోల్చుకుంటే నా మనుకు కానీ నా మనవళ్ళకి కానీ అన్ని విధాలా నువ్వే బెటర్. నేనేం చెప్తున్నానో అర్థమవుతుందా?
అంటుంది.
ఇది మళ్ళీ మళ్ళీ నేను నీకు చెప్పేలాగా చేసుకోకు, ఓకే? హా అని తల ఊపుతుంది. రిషి ఫ్లోర్లో ఒక బాడీగార్డ్ లీవ్లో ఉంటే విష్ణుని అక్కడ అసైన్ చేస్తాడు శిరీష్. రిషి ఎలివేటర్లో నుంచి దిగి తన క్యాబిన్లోకి వెళ్తుంటే అందరూ విష్ చేస్తూ ఉంటారు. రిషి వెనకాలే వసు కూడా తన టేబుల్ దగ్గర నుంచి లేచి రిషి వెనకాలే కాఫీ పట్టుకుని వెళ్తూ ఉంటుంది. విష్ణు మాత్రం రిషిని విష్ చేయకుండా వెనకాల వస్తారని చూసి వస్తారా మ్యామ్ అంటాడు. ఇక్కడ వసుని చూసి షాక్ అవుతాడు తను. రిషి కూడా విష్ణు అలా అనేసరికి ఆగి తన వైపు చూస్తాడు. శిరీష్ సీరియస్గా చూస్తాడు, తల దించేసుకుంటాడు విష్ణు. ఆ తర్వాత రిషి లోపలికి తన క్యాబిన్లోకి వెళ్ళిపోతాడు. వసు రిషి టేబుల్ మీద కాఫీ పెట్టేసి బయటకు వచ్చి విష్ణు చేయి పట్టుకుని పక్కకు లాగేస్తుంది, తీసుకెళ్తుంది. మ్యామ్ ఏం చేస్తున్నారు అంటాడు. విష్ణు కేర్ఫుల్, నేను నీకు ముందు నుంచి తెలుసు అని ఇక్కడ ఎవరికి తెలియకూడదు, అర్థమవుతుందా అంటుంది. కానీ వస్తారా మ్యామ్, మీరు ఇక్కడ ఏం చేస్తున్నారు అంటాడు. వస్తారా మ్యామ్ కాదు, నేను ఇప్పుడు నీ బాస్ని కాదు, సో వస్తారా అని పిలువు, ఓకే? వస్తారా యూఎస్లో ఉన్నప్పుడు గౌతమ్ విష్ణు కూడా వస్తారా బాడీ గార్డ్స్లో చేసేవాళ్ళు. వసు విష్ణుకి మొత్తం జరిగిందంతా చెప్తుంది. ఇక్కడ నుంచి పారిపోయి రావడం బెస్ట్ ఆప్షన్ అని ఎందుకు అనుకుంటున్నారు? ఆ మూమెంట్లో అక్కడ నుంచి పారిపోయి రావడం తప్ప మా దగ్గర ఏ ఆప్షన్ లేదు. దియా కండిషన్ కూడా చాలా వరస్ట్గా ఉంది. తనే కాదు నా పరిస్థితి కూడా సేమ్. నేను తనని మ్యారేజ్ చేసుకోవడం కూడా ఇమాజినేషన్ చేసుకోలేను. అది కాకుండా అదే సేమ్ టైంలో డాడీకి కూడా హార్ట్ అటాక్ వచ్చింది. నాకేమన్నా జరిగితే డాడీని ఒక్క క్షణం కూడా బతకనివ్వరు. నేను బ్రతుకుంటే డాడీని వాళ్ళు ఏం చేయలేరు, అందుకే ఇలా పారిపోయి వచ్చా. కానీ ఎన్నాళ్ళని ఇలా పారిపోయి వాళ్ళ నుంచి తప్పించుకుంటారు? దీని అంతటికీ ఒక ఫుల్ స్టాప్ పెట్టాలి కదా. నేను ఏమంటున్నానంటే వాళ్ళ గురించి మొత్తం మీ డాడీతో చెప్తే బెటర్.
అదే ప్రాబ్లం విష్ణు, వాళ్ళ గురించి చెప్పాలంటే నా దగ్గర అన్ని ప్రూఫ్స్ ఉండాలి. నాకు ఇప్పుడు ఉన్న హోప్ అల్లా విశాల్ ఒకడే, కానీ ఇప్పుడు విశాల్ కూడా వాళ్ళ సైడ్ వెళ్ళిపోయాడు. ఇప్పుడు కానీ నేను ఇంటికి వెళ్తే వాళ్ళు చేసిన తప్పులన్నీ నా మీదకి నెట్టేసి నన్ను ఇంట్లో కూర్చోబెడతారు. నీకు తెలుసా డాడీకి హార్ట్ అటాక్ ఎలా వచ్చిందో? అది షాక్ వల్ల కాదు, వాళ్ళు ఇస్తున్న మెడిసిన్స్. నీకు అర్థమవుతుందని నేనేం చెప్తున్నాను? మ్యామ్ నాకు అర్థమైంది, కానీ మీరు మీ డాడీకి వాళ్ళ మనుషులకి దొరకకుండా ఎంతలా మేనేజ్ చేసినా కానీ దియా కోసం ఖచ్చితంగా ఆ రాజు వెతుకుతూనే ఉంటాడు. దియా మ్యామ్ ప్రపంచంలో ఏ మూలున్నా సరే వెతికి తను తీసుకెళ్తాడు. అప్పుడు దియా మ్యామ్తో పాటు మీరు కూడా దొరికిపోతారు. అది జరగకముందే వాళ్ళు చేసినవన్నీ నేను బయట పెట్టాలి. పద్మజ, ఆవిడ కొడుకు సరోజ వీళ్ళు కలిసి ఆఫీస్ ఫండ్స్ని ఎలా మిస్ హ్యాండిల్ చేశారో, వాటితో ఎలా గ్యాంబ్లింగ్ ఆడారో ఇవన్నీ కూడా ప్రూఫ్స్ కలెక్ట్ చేసి డాడ్ ముందు ఉంచాలి. అప్పుడు కానీ డాడీ నన్ను నమ్మరు. ఆల్రెడీ వాళ్ళు నాకు డాడీకి ఏమేం చేశారో కొన్ని ప్రూఫ్స్ నా లాకర్లో ఉన్నాయి, కానీ ఎగ్జాక్ట్ ప్రూఫ్స్ విశాల్ దగ్గర కూడా ఉన్నాయి. కాకపోతే ఆపోజిట్ అన్నీ కూడా నాకు ఆపోజిట్ ప్రూఫ్సే ఉన్నాయి. నేను ఇప్పుడు ఏ ప్రూఫ్స్ చూపించినా సరే డాడ్ నన్ను నమ్మరు. విశాల్ చూపించే ఫేక్ ప్రూఫ్సే నమ్ముతారు. ఎందుకంటే నాకన్నా విశాల్నే ఎక్కువ నమ్ముతారు డాడ్. మ్యామ్ నేను కూడా మీకు సపోర్ట్ చేస్తాను మ్యామ్, వాళ్ళు నాతో ఏమేమి చేయించారో అన్నీ చెప్తాను. నేను మీకు చేసిన హెల్ప్కి చాలా రుణపడిపోయి ఉన్నాను. మీరు వాళ్ళతో ఫైట్ చేస్తుంటే మీకు సపోర్ట్గా నేను ఉంటాను. వాళ్ళు నన్ను గౌతమ్ని మీ బాడీ గార్డ్గా ఎందుకు అపాయింట్ చేశారో అన్నీ చెప్తా. ఓకే విష్ణు, ముందు వాళ్ళ సంగతి కన్నా నేను ఆపాల్సింది వేరే ఉంది. నా కంపెనీని వేరే కంపెనీస్కైనా అమ్ముతానేమో కానీ ఈ భూషన్స్ కంపెనీ వాళ్ళు మాత్రం ఆ కంపెనీని టచ్ చేయడానికి కూడా వీల్లేదు. ఆ కంపెనీ మా డాడ్ హార్డ్ వర్క్. ఆ తర్వాత రిషి క్యాబిన్లో కొన్ని ఫైల్స్ చెక్ చేస్తూ ఉంటాడు. ప్రతి ఫైల్లో పేపర్ తిప్పే కొలది చాలా షాకింగ్గా చూస్తాడనమాట. చాలా ఇంప్రెసివ్గా ఉంటుంది. రిషి హెచ్ఆర్ హెడ్కి కాల్ చేసి తన క్యాబిన్కి రమ్మంటాడు. ఈ రిపోర్ట్స్ ఎవరు చేశారు అనేసి తను ముందర పెడతాడు ఫైల్ని. సార్ యాక్చువల్గా అది అది అని తడబడుతుంది. చూడు నా పేషెన్స్ని టెస్ట్ చేయకు, ఆ రిపోర్ట్స్ ఎవరు ప్రిపేర్ చేశారని అడిగాను కదా అంటాడు. సార్ యాక్చువల్గా అది ఏంజల్ మ్యామ్ కొంచెం బిజీగా ఉండి ఏదో వర్క్ ఉందని బయటకు వెళ్తే వస్తారనే ప్రిపేర్ చేసింది. యాక్చువల్గా మీకు ఈ రిపోర్ట్స్ ఈ రోజు కావాలి అన్నారనేసి నైట్ అంతా వస్తారా ఇంటికి వెళ్ళకుండా ఇక్కడే ఉండి మొత్తం ప్రిపేర్ చేసింది అంటుంది. ఓకే you can go అంటాడు. వెంటనే వెళ్ళిపోతుంది క్యాబిన్లోంచి పారిపోయి. అసిస్టెంట్ వస్తారా ఒక్కదే ఇదంతా చేసిందంటే నమ్మలేకపోతున్నాను. ఈ రిపోర్ట్స్ చాలా పెర్ఫెక్ట్గా ఉన్నాయి. ఏంజల్ ఎంత పెర్ఫెక్ట్గా వర్క్ చేయలేదని నాకు తెలుసు, అందుకే డౌట్ వచ్చి ఎవరు ఈ రిపోర్ట్ ప్రిపేర్ చేశారా అని అడిగా. కానీ ఎటువంటి ఇన్స్ట్రక్షన్స్ లేకుండా వసుధార ఒక్కదే ఇది ఇంత పర్ఫెక్ట్గా ఎలా చేయగలిగింది అనుకుంటూ ఉండగా రిషి ఫోన్ రింగ్ అవుతుంది. ఈలోపు యుఎస్ వసుధార కాల్ చేస్తుంది. ఫోన్ లిఫ్ట్ చేసి హాయ్ స్వీటీ అంటాడు కొంచెం లవ్వీ డవ్వీగా మాట్లాడుతూ. నన్ను అలా పిలవకు, నేను యూఎస్ వచ్చాక అసలు ఒక్కసారైనా నాకు కాల్ చేసావా? సారీ బేబీ, వర్క్లో కొంచెం బిజీగా ఉండి చేయలేకపోయా, నాకు తెలుసు నువ్వు నన్ను అర్థం చేసుకుంటావని అంటాడు. ఓకే లీవ్ it, డాడ్తో మీటింగ్ ఎలా జరిగింది అని అడుగుతుంది. అందులో అడగడానికి ఏముంది, ఆల్రెడీ ప్రాజెక్ట్ సైన్ చేసాం కదా, తను మా వర్క్కి ఫుల్ ఇంప్రెస్ అయ్యారు, ఇవే నా గుణ కూడా ఏం చేయలేడు, నాకు ఫుల్ కాన్ఫిడెన్స్ ఉంది అంటాడు.
Don't worry, నేను డాడ్తో మాట్లాడతాను, నేను చెప్పింది కాదనరు. నీకు తెలుసు కదా నా సపోర్ట్ ఎప్పుడు నీకే అని. ఇంతకీ కాల్ చేసిన విషయమే మర్చిపోయాను, నేను మళ్ళీ నిన్ను మీట్ అవ్వడానికి వస్తున్నా అని ఫేక్ వసుధర అంటుంది. Oh that's great, you are always welcome. ఆ తర్వాత కొద్దిసేపు వాళ్ళిద్దరూ కొంచెం స్వీట్ స్వీట్గా మాట్లాడుకుని ఫోన్ పెట్టేస్తారు. మన ఇంట్లో దియా అను వంటగదిలో ఉంటారు. అనుకి అస్సలు మెయిడ్స్ చేస్తే ఇష్టం ఉండదు. తన కిచెన్ని అసలు ఎవరికీ అప్పచెప్పదు. ఇంట్లో వాళ్ళే క్లీన్ చేసుకోవాలి, ఏ వస్తువు ఎక్కడ ఎలా పెట్టుకోవాలో అన్నీ తనే దగ్గరుండి చూసుకుంటుంది. దియా లక్ష్మికి సాంబార్ మసాలా పౌడర్ ఇవ్వు అంటుంది. దియాకి అసలు ఆ పౌడర్స్ ఎక్కడ ఉన్నాయో, ఏ ప్యాకెట్లో ఏముందో, ఏ డబ్బాలో ఏముందో అసలు ఏమీ తెలియవు. అటు ఇటు ప్యానిక్గా కిచెన్ అంతా తిరుగుతూ ఉంటుంది. దియా, మీ అమ్మ ఎప్పుడు కిచెన్లో వర్క్స్ నీకు నేర్పించలేదా? నువ్వు ఈ ఇంటికి వచ్చినప్పటి నుంచి చూస్తున్నా ఏది పర్ఫెక్ట్గా చెయ్యవు కిచెన్ వర్క్, ఎందుకు అంతలా కన్ఫ్యూజ్ అవుతున్నావు? నీకు అసలు ఏ వర్క్ తెలియదా? ఈవెన్ ఆ పాయసం కూడా మనుతోనే చేయించావు. గెస్ట్స్ ముందర ఎందుకులే అనేసి నేనేం అనలేదు. ఇప్పటికొచ్చి సాంబార్ మసాలా పౌడర్ ఏదో కూడా తెలియకపోతే ఎలా? నీకు అన్నీ నేనే నేర్పించాలంటే కష్టం. యాక్చువల్గా ఆంటీ నాకు కిచెన్ వర్క్స్ గురించి ఒక్కటి కూడా తెలియదు, కానీ ఆఫీస్ వర్క్స్ విషయానికి వస్తే నేను అందులో పర్ఫెక్ట్ చేస్తా. మీ కోడల్లో మీరు కావాలనుకునే క్వాలిఫికేషన్స్లో నేను చాలా విషయాల్లో వెనకబడి ఉన్నా. I'm sorry aunty, నేను నేర్చుకుంటా ఈసారి నుంచి అంటుంది. ఎందుకు దియా ఫేస్ అంత డల్గా పెట్టేసుకున్నావు? నిన్ను ఇప్పుడేం నేను తిట్టట్లేదు. జాబ్ ఒక్కటే ఎవ్రీథింగ్ కాదు దియా, చిన్న చిన్న బేసిక్స్ కూడా నేర్చుకోవాలి.
నా
వాయిస్ అంత, నువ్వెందుకు అలా పానిక్ అవుతున్నావు?
ప్రతి
ఫ్యామిలీలోని ఇలాంటివన్నీ కామన్
అంటూ కొంచెం సాఫ్ట్గా మాట్లాడుతుంది అను దియాతోటి. మీరేం వరీ కాకండి అత్తయ్య, కిచెన్ వర్క్స్లో నేను హెల్ప్ చేస్తా అంటూ ఇందు వస్తుంది. అను పర్మిషన్ లేకుండానే అన్ని వర్క్స్ చేసేస్తూ ఉంటుంది. అను తన వైపు సీరియస్గా చూస్తుంది. నీకోటి తెలుసా దియా, నేను ఎప్పుడు ఏ పని చేసినా పర్ఫెక్ట్గా చేస్తా. అత్తయ్య నన్ను ఎప్పుడూ ఒక మాట కూడా అనలేదు. ఆవిడకి నేను ఇష్టం లేకపోవడానికి ఒకే ఒక కారణం ఉంది, నేను మనుని వదిలి వెళ్ళిపోవడమే నేను చేసిన పెద్ద తప్పు. అత్తయ్య ఎప్పుడు నన్ను కోడల్లా చూడలేదు, కూతుర్లా చూసుకున్నారు అంటూ ఏదేదో కొంచెం వాగుతూ ఉంటుంది. అనుకేమో ఒళ్ళు మండిపోతుంది, బయటకు దోసేద్దాం గెట్టేద్దాం అనేసి. కాకపోతే అక్కడ అందరూ మెయిడ్స్ ఉన్నారు కదా అని కంట్రోల్ చేసుకుంటుంది కోపాన్ని. ఆ తర్వాత నైట్ పిల్లలు ఐప్యాడ్తో ఆడుకోవడం చూస్తుంది దియా. వెళ్ళి ఐప్యాడ్ తీసేసుకుని తిడుతుంది, అసలు మీకు ఇది ఎవరిచ్చారు, స్టడీ టైంలో చదవకుండా ఈ ఆటలేంటి అంటుంది. నేనే ఇచ్చా, వాళ్ళు ఈ ఏజ్లో ఆడుకోకపోతే ఇంకెప్పుడు ఆడుకుంటారు అని ఇందు అంటుంది. ఆడుకోవచ్చు, కానీ ప్రతిదానికి ఒక టైం ఉంటుంది, ఇది స్టడీ టైం. వాళ్ళ మార్క్స్ కూడా ఈ మధ్యన తగ్గిపోతున్నాయి, అలాంటిది ఇది ఇస్తే వాళ్ళ మార్క్స్ ఇంకా తగ్గిపోతాయి. నువ్వు నాకు చెప్తున్నావా నా పిల్లలు ఏ టైంలో ఏం చేయాలో అనేసి? నేను వాళ్ళ కన్న తల్లిని, నా ఇష్టం వచ్చినట్టు చేస్తా అని ఇందు అరుస్తుంది. నువ్వు పిల్లల్ని కన్న తల్లివే అయితే ఇలా చెయ్యవు. వాళ్ళు ఆ వీడియో గేమ్స్కి ఎడిక్ట్ అయిపోతే ఫ్యూచర్లో వాళ్ళ చదువు ఎంత పాడైపోతుంది, వాళ్ళ స్టడీస్ బాగోకపోతే వాళ్ళ కెరీర్ కూడా బాగుండదు, లైఫ్లో అన్సక్సెస్ఫుల్గా మిగిలిపోతారు అని దియా అరుస్తుంది. వాళ్ళు అన్సక్సెస్ఫుల్ అవ్వడానికి వాళ్ళు ఏమీ మామూలు పిల్లలు కాదు, వాళ్ళ శరీరంలో పారుతున్నది భూషణ్ ఫ్యామిలీ రక్తం. నువ్వేదో వాళ్ళు చదువుకోకపోతే ఆకలితో చచ్చిపోతారు అన్నట్టు మాట్లాడుతున్నావే అంటుంది. బన్నీ, పింకీ మీరిద్దరూ బాగా చదువుకుంటేనే మీరు ఎవరు సపోర్ట్ లేకుండా మీ లైఫ్ని లీడ్ చేయగలరు. లైఫ్ లాంగ్ మీ డాడ్ మీకు సపోర్ట్ చేస్తూ మీతో ఉండాలి అంటే అవ్వదు కదా, మీరే ఆలోచించండి అని చెప్పి దియా అక్కడ నుంచి వెళ్ళిపోతుంది. మను ఆఫీస్ నుంచి చాలా చిరాగ్గా వస్తాడు. ఇంటికి వచ్చేసరికి దియా ఇందు వీళ్ళిద్దరు గొడవకి ఇంకా హెడేక్ వచ్చేస్తుంది. కానీ దియా చెప్పింది కరెక్టే, ఇందు వాళ్ళని పాడు చేసేస్తుంది ఇవన్నీ ఇచ్చి గేమ్స్ అయ్యి ఆడిపించి అనుకుంటాడు. Okay friends, thank you for listening, bye. And next ఎపిసోడ్లో మనుది దియాది ఒక చిన్న ఆర్సీన్ ఒకటి ఉంటుంది అంతే. ఈ మధ్య స్టోరీతో మిమ్మల్ని బోర్ కొట్టేస్తున్నానని నాకు తెలుసు, కానీ వాళ్ళ పాస్ట్ అన్నీ మిక్స్ చేసేసరికి ఇలా అయిపోతుంది story. Thank you for listening, bye bye.